నేనటి యాదగిరి సారు సభ సభ వేస్తారు. మా సారు గారు మీరు నేర్పినటువంటి చదువుల్లో మేము ఇంకా నడుస్తూనే ఉన్నాము, ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ. ఆనాడు సుదర్శన్ రెడ్డి మీ శిష్యుడు, తర్వాత మేము కూడా మీరు నేర్పిన విద్యలోనే ప్రజల పక్షాన నిలబడి కాలం వెళ్ళదీస్తున్నాము. అదేవిధంగా పేదల న్యాయవాది చర్మసారు, మేము అనేకమైనటువంటి మీటింగ్లకు బిల్లి లలితక్క మహబూబ్నగర్లో గద్దరన్న పెద్ద సభ పెడితే అక్కడి నుంచి లారీలల్లో ఆకలి కొని పన్నెండు గంటలకు కల్వకుర్తికి వచ్చి ఆకలి కొని చర్మసారి ఇంటికి వస్తే ఉడుకుడుకు అన్నం పెట్టి మా కడుపు నిండా అన్నం పెడితే ఏంది వీళ్ళు బాపునోళ్ళు, మేము ఎస్సీలము ఏందని ఒక ఆలోచన కలిగింది ఆ రోజు. అంటే పేదల పక్షాన నిలబడ్డ వాళ్ళు ఏ కులమైతేంది ఏ మతమైతేంది అనే భావన ఇంత నేర్చుకున్నటువంటి వాళ్ళలో మేము ఎంత అనేది అనేకమైనటువంటి కేసులు వచ్చిన చర్మసారి గారికి ఇవ్వడము, ప్రజల పక్షాన నిలబడ్డోళ్లకు మేము పనిచేయాలి. కల్వకుర్తి ప్రాంతాన ప్రజలు పక్షాన న్యాయవాదులు ఉన్నారని మేము మీరున్నందుకు మేము ప్రజల పక్షాన ఆడుతూ పాడుతూ పనిచేస్తూనే ఉన్నాం సార్. ఇప్పుడు గద్దరన్న కమిటీలో మేము అందరం కలిసి ఈ భావం గద్దరన్న చనిపోయిండు, భావం నిలబెట్టాలి, ఆలోచనను ప్రజల పక్షాన నిలబెట్టాలని మేము పనిచేస్తున్నాం సార్. ఆ రోజు తెలంగాణ ఉద్యమం చాలా ఉర్రూతవుతుంది. బెంగళూరులో చర్మసారు కుమారుడు బెంగళూరులో చనిపోయిండు, మంటల్లో మాడిపోతున్నాడని తెలుసుకున్నారు సార్. అక్కడ మేము కల్వకుర్తి ప్రాంతంలో పాటలు పాడి అప్పుడే సార్కు తెల్లారి ఆ క్షణంలో కీర్తి శేషులు జైపాల్ రెడ్డి సార్ కూడా ఫోన్ వచ్చింది సార్, మేము అక్కడనే ఉన్నాము, ధైర్యం చెప్పిండ్రు. ఎవరైతేంది ఆపదలో ఉన్న వాళ్లకు ధైర్యం చెప్పి చర్మసార్ను ఓదార్చిండ్రు. మరి చర్మసార్ అంటే పేదల న్యాయవాది, ఆయన డబ్బు సంపాదించుకోవాలంటే కోట్ల అధిపతులు, మరి ఎందుకు ఆలోచన కలిగిందో, మరి పేదల పక్షాన ఏ విధంగా ఈ బాటలలో నడిచిందో మాకు అర్థం కాలేదు సార్. మేము అనేకమైనటువంటి కల్వకుర్తి ప్రాంతంలో చైతన్యంలో అన్ని తాలూకాలలో కంటే కల్వకుర్తి తాలూకా చైతన్యవంతమైంది. అయినా గద్దరన్న సభ ఎక్కడ లేని విధంగా అప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో వరంగల్లో సభ జరిగింది. ఈనాడు కల్వకుర్తిలో ప్రాంతంలో ఆ సభ విధంగా పెట్టుకోవాలనే ఒక నాకు ఆశ నాకు ఒకటి ఏర్పడ్డ సార్ నా మధ్యలో స్వార్థం. ఎందుకంటే మన లేన పోరాటం ఏందో కానీ ఆ విధంగా నా పాట పాడుకొని ఆటలు ఆడుకుంటే మనకు కొంచెం మనసు అనేది బాగుంటుందనే ఆలోచన కలిగింది సార్. ఏమైనా తప్పులుగా మాట్లాడితే ఒప్పుగా భావించవలసిందిగా కోరుతూ కామేశ్ సాయి ప్రసాద్ సార్, మేమందరం మీ బిడ్డలమే సార్, మీ కుటుంబ సభ్యులను మీరు ఆదరించారు కాబట్టి కామేశ్ సాయి ప్రసాద్ అడుగుజాడల్లో మేము, ఆయన డాక్టర్ సార్, డాక్టర్ అయ్యి పెద్ద హాస్పిటల్ కల్వకుర్తిలో పెట్టాలనే ఆలోచనలో ఉన్న కామేశ్ సాయి ప్రసాద్
ఏలే ఫోన్ నెంబర్ సార్ నిన్న మన
పేద ప్రజలకు ఆరోగ్యం రీత్యా సేవ చేయాలనుకున్నాడు.
ఆయనే డీలర్ ఆయన.
ప్రజల పక్షాన మేము న్యాయం కోసం మీ కొడుకుల్లాగా మీ కుటుంబ సభ్యులాగా ఉంటాం సార్.
సరే, నేను చేస్తాను.
ఆయనను కామేశును మదిలో తలుచుకొని మమ్మల్ని చూడంగానే నా బిడ్డలని మీ మదిలో ఉండాలని చెప్పి మీరు కన్నీటి దారాలుగా మా మీదనే మేము బిడ్డలుగా ఆదరించాలని మరి మమ్ము మీ కుటుంబ సభ్యులుగా భావించినందుకు మీ ఇంట్లోకి వస్తే మా ఇంట్లుగా మేము మదిలో అనుకుంటాం సార్.
హలో
మా మిత్రులు గోపాలన్న, నరసింహన్న, మా యొక్క రైతక్క తమ్ముడు శేఖర్, మా అన్న ఇప్పుడే పరిచయం అయ్యిండు.
అలాగే సరే సరే, నేను చేస్తాను.
మా మా శేఖర్ చెప్పిండు మేమంతా మీ బిడ్డలమే. మా లింగన్న అన్న, సంజీవన్న, మీరంతా కల్వకుర్తిలో సభ పెట్టి మనమంతా ఒక అలయి బలాయిగా ధూమ్ధామ్గా కలుసుకొని ప్రజలకు మేమంతా ఉన్నామనే ఆలోచన విధంగా జరుపుకుందామని మనస్ఫూర్తిగా కామేశ్ సాయి ప్రసాద్ సభలో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మేము బిడ్డలము సార్, మేమంతా మీ కుమారులము సార్, మీ కుటుంబంలో సభ్యుల సార్. మేము ఆనాడు ఆపదలో ఉన్న ఉన్నందుకు మమ్మల్ని ఆశ్రయించారు సార్. మీ బాధల్లో మేము మేము పాలు పంచుకుంటాం సార్. ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారికి, నాకు మా గురువు గారు మేము పేద కుటుంబంలో వచ్చి సార్కు ఆ రోజు జీతాలు స్కూల్లోనే ఇచ్చే సార్. సార్ నాకు యాభై రూపాయలు ఇచ్చి ఒక డ్రెస్సు రెండు రెండు సంవత్సరానికి రెండు డ్రెస్సులు పట్టించి నాకు యాభై రూపాయలు ఇచ్చి నన్ను ఈ స్థాయిలో ఒక డీలర్గా ఈ ప్రజా ఉద్యమంలో నడిపిన సార్. మీ అడుగుజాడల్లో ఉంటా సార్. సార్ స్వార్థం నిజాయితీగా నీతిగా ఉంటున్నా సార్, బతుకుతున్నా సార్. ఎందుకంటే నేను నీతి తప్పితే ఈ రోజు కోట్ల సంపాదించే స్థాయిలో ఉన్నాను సార్. కానీ నీతి మేము చేయాలనుకుంటే మీ ఆలోచన వస్తుంది సార్. అమరవీరులు.